భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. భగవానుడు ఇలా చెప్తున్నాడు. పైన మూలమును క్రింద కొమ్మలను కలదియు వేదములు పత్రముగా కలదియు అగు అశ్వత్థ వృక్షమును అవ్యయమని చెప్పుచున్నారు. దానిని తెలిసినవాడు వేదవిదుడు. అధశ్చోర్ధ్వం ప్రసృతాః తస్య శాఖా గుణప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ వృక్షం యొక్క కొమ్మలు గుణములచే వృద్ధి నొందినవి, విషయముల నుండి చిగుళ్ళు గలవి అయి ఉన్నాయి. క్రిందికి మీదికి వ్యాపించి మనుష్యలోకమునందు కర్మ సంబంధమును కలుగచేయు మూలములు క్రింది వైపునకు విస్తరించి ఉన్నాయి. నరూపమస్యైహ తథోపలభ్యతే నాంతం న చాదిః న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసుతా పురాణీ. ఈ లోకమునందు ఈ సంసార వృక్షం యొక్క స్వరూపము తెలియ శక్యము కాదు. దాని యొక్క ఆది గాని మధ్యము గాని అంతము గాని తెలియకున్నది. పాతుకుపోయిన వేళ్ళు గల ఈ సంసార వృక్షమును అసంగ శస్త్రము చేత గట్టిగా ఛేదించి ఆ పిమ్మట ఏ స్థానమును చేరిన పిదప పునరావృత్తి కలుగదో, ఎవని నుండి అనాది ఈ ప్రవృత్తి కలిగినదో అట్టి ఆద్యపురుషులకు భగవానుని శరణు పొందుచున్నాను అను భావముతో భగవానుని అన్వేషింపవలెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. నిర్మాణమోహాజిత సంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంజ్ఞై గచ్చంతి మూఢాః పదమవ్యయం తత్. అభిమాన మోహాదులను విడిచిన వారును, సంగత్వము లేనివారును, ఆత్మజ్ఞానము కలవారును, కామరహితులను, సుఖదుఖముల నడి ద్వంద్వములచే విముక్తి పొందిన వారును అయిన జ్ఞానులు నిత్యమైన మోక్షపదమును పొందుతున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.